వెన్నుపోటు పొడిచే స్నేహితుడు మీ పక్కనే ఉంటాడు, గుర్తుపట్టండిలా. Chanakya Niti సూత్రాలివే. సాధారణంగా మన కష్టసుఖాల్లో చుట్టాలు, ఫ్రెండ్స్ ఎక్కువగా తోడుంటారు. ఆపద వచ్చినా, కష్టం ఎదురైనా చేదోడు వాదోడుగా నిలుస్తారు. మనల్ని గండం నుంచి గట్టెక్కిస్తారు. అయితే కొందరు మన చుట్టూనే ఉంటూ, మనతోనే తిరుగుతూ ఏమీ తెలియనట్టుగా నటించి మోసం చేస్తుంటారు. ఇలాంటి వారిని గుర్తుపట్టడం చాలా కష్టం. వీరిని నమ్మి ఏదైనా బాధ్యత అప్పజెప్పితే పూర్తిగా హాని చేస్తుంటారు. ఇలాంటి వారిని ఎలా గుర్తించాలి? వీరితో ఎదురయ్యే ఇబ్బందులను ఎలా తప్పించుకోవాలి? ఇవన్నీ Chanakya నీతి సూత్రాల్లో వివరించాడు. కొంతమంది ఫ్రెండ్స్, బాగా తెలిసిన చుట్టాలు మన మంచి కోరడానికి బదులు మనల్ని ఎలా, ఎప్పుడు ఇబ్బందుల్లోకి నెట్టాలని ప్లాన్ చేస్తుంటారు. ఇందుకు కారణాలు ఏవైనా అయ్యి ఉండొచ్చు. ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. Chanakya Niti సూత్రాల ప్రకారం టాక్సిక్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ను ఎలా గుర్తించాలో చూద్దాం. కుటుంబంలో చిచ్చు పెట్టేవారు. కుటుంబంలో చిచ్చు పెట్టేవారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఒకరి విషయాలు మరొకరికి చెబుతూ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు పెట్టించడానికి కొందరు ప్రయత్నిస్తారు. మీరు సంతోషంగా ఉండటం కన్నా ఎప్పుడూ బాధపడుతూ ఉంటే చూడాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తారు. వారే గొడవలు సృష్టించి తిరిగి వారే ఆదుకున్నట్లుగా నటిస్తారు. కష్టాల్లో సపోర్ట్ చేయాల్సింది పోయి మరింత దోచుకుంటారు. దీనికి మూల కారణం వారే అని చాలా మందికి తెలియకపోవచ్చు. కాబట్టి ఇలాంటి చుట్టాలను వీలైనంత తొందరగా బయటకు పంపించేయాలి. ఇంకెప్పుడు కూడా వారిని ఇంటికి ఆహ్వానించకూడదు. వారితో చుట్టరికం చేయకూడదు. లేదంటే కోలుకోలేని దెబ్బ పడుతుంది. Negative friends. కష్టం వస్తే షేర్ చేసుకునేవాడు, సంతోషం వేస్తే దానిని రెట్టింపు చేసేవాడు ఫ్రెండ్. జీవిత ప్రయాణంలో ఫ్రెండ్స్ కీ రోల్ పోషిస్తారు. ఫ్యామిలీకి చెప్పుకోలేని విషయాలు, రహస్యాలు కూడా ఫ్రెండ్స్తో పంచుకుంటాం. అయితే మన స్నేహాన్ని అవతలి వ్యక్తి ఆసరాగా చేసుకుని మోసానికి పాల్పడవచ్చు. చేపట్టే ప్రతి పనిలో ఎంకరేజ్మెంట్ ఇవ్వకుండా తరచూ డిస్కరేజ్ చేసేవారుంటారు. అది నీ వల్ల కాదులేరా అంటూ మిమ్మల్ని ముందుకు పోనివ్వరు. మీ ఎదుగుదల ఓర్వలేని వారి మాటలు ఇలానే ఉంటాయి. పైగా కొన్ని విషయాల్లో నష్టం చేకూర్చాలన్న దురుద్దేశంతో పబ్లిక్లో మిమ్మల్ని రెచ్చగొడతారు. మీలోని లోటుపాట్లనే ఎత్తిచూపుతూ ఎప్పుడూ విమర్శిస్తూనే ఉంటారు. ఇలాంటి చేష్టలు మీ జీవితంపై ఎఫెక్ట్ చూపించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫ్రెండ్స్తో కాస్త జాగ్రత్త. ఇలాంటి స్నేహాన్ని వదులుకోవడమే మంచిది. మీ ఫ్రెండ్స్ లిస్టులో ఎవరైనా ఇలా ఉంటే వారికి దూరంగా ఉండండి. Chanakya Niti సూత్రాలు. Chanakya Niti సూత్రాలు ప్రాచీన భారత జ్ఞాన సంపదలో అత్యంత ముఖ్యమైన గ్రంథంగా చెప్పుకోవచ్చు.
Chanakya నీతి సూత్రాలు మానవ సంస్కృతి, ఆర్థిక వ్యవహారాలు, విద్య, ఇతర విషయాలకు సంబంధించిన పాఠాలను భవిష్యత్తు తరాలకు అందిస్తున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.